హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Jawan Barya channel. ఈ వీడియోలో నేను తమిళనాడులో జరుగుతున్న అమ్మవారి జాతరను చూపించబోతున్నాను. అయితే ఈ అమ్మవారి పేరు అంగాలేశ్వరమ్మ. రోజు మేము గేటు తీయగానే ఈ తల్లి మాకు ఇలానే దర్శనమిస్తుందనమాట. లాస్ట్ వీడియోలో పసుపు కుంకుమలు అని చెప్పాను కదా ఈ అమ్మవారికి. అయితే పసుపు కుంకుమలు రెడీ చేశాము. ఇక కొబ్బరికాయ, అరటి పళ్ళతో పాటుగా చీర, గాజులు, పువ్వులు, అలానే అగరవత్తులు, తాళిబొట్టు, తాంబూలం 500 రూపాయలతో పాటు మా ఇంట్లో వచ్చిన నిమ్మకాయలతో దండ కుట్టాము. దండ అలానే టైంకి అరటిగెల వచ్చింది కాబట్టి ఒక డజన్ అరటికాయల వరకు తీసుకొని వెళ్ళాము అమ్మవారికి. అంటే జాతరకి 2 రోజుల ముందే మేము పసుపు కుంకుమలు ఇచ్చాము. ఆ టైం వరకు నిమ్మకాయలు, అరటికాయలు పండుతాయని చెప్పి అనుకున్నామన్నమాట. అంటే ఇది జాతర మొదటి రోజు, 3 రోజులు జాతర జరిగితే ఫస్ట్ డేనే మా ఇంటి నుండి మేము పసుపు కుంకుమలు ఇచ్చాము. అయితే జాతరకి కొన్ని అంటే జాతర జరిగేటప్పుడు కొన్నిసార్లు నన్ను రావద్దన్నారు. Because ఆ టైంకి నేను ప్రెగ్నెంట్ అనమాట. అరౌండ్ నాకు ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ మంత్ అనుకుంటాను. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ అంకులే అనమాట ఈ గుడి కట్టించారు. ఆయన కలలోకి వచ్చి ఈ గుడి కట్టమని చెప్పిందంట అమ్మవారు. అలానే మేము వెళ్ళిన పసుపు కుంకుమలు తీసుకొని వెళ్ళిన రోజు వేప కొమ్మ నాటుతున్నారనమాట. అమ్మవార్లకి జనరల్గా పూజలు స్టార్ట్ చేసేటప్పుడు వేప కొమ్మ నాటుతారు కదా. అండ్ ఇక్కడ బ్లూ కలర్ శారీలో కనిపిస్తున్న ఆమె ఈ పంతులు గారి వైఫ్ అనమాట. వీళ్ళే ఈ గుడికి పూజలు చేస్తారు రోజు, అలానే జాతర కూడా జరిపిస్తారు. ఈ ఆంటీ పైన అమ్మవారు కూడా వస్తారనమాట. ముందు వీడియోలో మీరు కంటిన్యూషన్లో చూడొచ్చు. ఇక మేము కరెక్ట్ టైంకి పళ్ళుకాయలు తీసుకొని అంటే పసుపు కుంకుమలు తీసుకొని వెళ్ళాము. మేము కూడా ఈ వేప కొమ్మ నాటే దానిలో ఒక పార్ట్ అయినందుకు నిజంగా ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. మేము వెళ్ళేటప్పటికే వేప కొమ్మకి పూజలు చేశారు. ఆ తర్వాత వేప కొమ్మ నాటారనమాట. నేను ఆంధ్రాలో మా వెస్ట్ బెంగాల్లో చూశాను, కానీ తమిళనాడులో కూడా సేమ్ అలానే చేశారనిపించింది. ఇక మేము కూడా తలో చెయ్యి వేసి వేప కొమ్మని నిలబెట్టామన్నమాట. అయితే ఇంకా కొన్ని ఈవెంట్స్లో అంటే ఏమంటారు, గుమ్మడికాయ కొట్టేటప్పుడు అమ్మవారు ఊరిని కాపాడుతుంది కాబట్టి అమ్మవారి గెటప్ వేసుకొని ఆ గుడి కట్టించిన ఆయన ఊరంతా తిరిగి వస్తారనమాట. అలాంటి టైంలో కూడా నన్ను రావద్దన్నారు. ఎందుకంటే అమ్మవారు ఊరు కాపాడుతుంది కాబట్టి చాలా వరకు గాలులు అమ్మవారి వెనక వస్తాయి. సో ప్రెగ్నెంట్ లేడీస్ రాకూడదని నాకు చెప్పారు. అందుకే నేను జాతరని సరిగ్గా షూట్ చేయలేకపోయాను. నిజంగా ఇక్కడ ఎలా జరుగుతుంది అని నేను ఎక్సైటింగ్గా ఉన్నాను, మీకు కూడా చూపించాలి అనుకున్నాను, కానీ కొన్ని అయితే మిస్ అయిపోయాను. కానీ ఫస్ట్ డే మేము పసుపు కుంకుమలు ఇచ్చిన రోజు మాత్రం యాజ్ యూజువల్గా ప్రతి ప్లేస్లానే ఇక్కడ కూడా అమ్మవారి పండగ రోజు వేప కొమ్మనైతే నాటారనమాట. అందరి చేతుల మీదుగా వేప కొమ్మను నాటి మేము ఆ రోజు మా పూజనైతే అమ్మవారికి ఇచ్చాము. అలానే మేము ఇచ్చిన చీర, గాజులు అన్నీ అమ్మవారికి అంటే ఆ రోజు కట్టలేదు కానీ సైడ్కి అయితే పెట్టారు, అమ్మవారి దగ్గర పెట్టారు. ఆ తర్వాత వాళ్ళు ఆ రోజు మొదటి రోజు పూజ స్టార్ట్ చేశారు కాబట్టి మాకైతే మళ్ళీ తల్లికి వండిన ప్రసాదాలన్నీ మాకిచ్చారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. కరెక్ట్ టైం అంటే మేము వెళ్ళేటప్పటికి ఎవరు ఉండరేమో, ఏం జరగదేమో అనుకున్నాము. మేము ఇచ్చిన నిమ్మకాయ దండ కూడా అమ్మవారికి వేశారు చూడండి. తర్వాత మాకు ప్రసాదాలు ఇచ్చారు. ఈ ప్రసాదాల్లో మేము తీసుకెళ్ళిన కొన్ని ఫ్రూట్స్ కూడా మాకు వెనక్కి ఇచ్చారు. అలానే వడలు, ఇంకా గుగ్గుళ్ళు, బెల్లం పరమాన్నం, అలానే పాయసము, తాంబూలం, మా మమ్మీకి నాకు తాంబూలం కూడా ఇచ్చారు. ఆ రోజు ఇంకా మేము ఆ ప్రసాదాన్ని అయితే తీసుకొని వచ్చి దేవుడి దగ్గర పెట్టాము. తినడానికైతే చాలా బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే అనమాట నెక్స్ట్ డే నైట్ ఆ గుడి కట్టించిన ఆయన వైఫ్ పైన అమ్మవారు వచ్చారు. సో ఇక్కడ నేను వెళ్ళాను, వెనక నుండి వీడియో షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. అదే టైంకి ఆయన నా దగ్గరకు వచ్చి, నువ్వు ఇక్కడ ఉండకూడదమ్మా, వెళ్ళిపో, ఇప్పుడు అయితే ప్రజెంట్ ఉండొద్దు అని చెప్పేసి నన్ను అక్కడి నుంచి పంపించేశారు. ఇక ఆమె పైనే కాకుండా చాలామంది పైన అమ్మవారు వచ్చారంట. సో ప్రెగ్నెంట్ లేడీస్ ఇక్కడ ఉండకూడదు, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పారు. అందుకనే నేను ఫుల్గా షూట్ చేయలేకపోయాను అనమాట. ఆ రోజు నైట్ అంతా వాళ్ళ పైన అమ్మవారు రావటము, అలానే అన్ని ఫుడ్స్ పెట్టడము, అమ్మవారిని రెడీ చేసి రాత్రంతా అంటే 3 రోజులు మొత్తము డే నైట్ కూడా అమ్మవారి జాతర జరుగుతూనే ఉందన్నమాట. నన్నైతే అసలు అలౌ చేయలేదు నేను వీడియో తీద్దాం అనుకుంటే. ఇక మూడో రోజు ఏం జరుగుతుందంటే ఆ గుడి కట్టించిన ఆయన అమ్మవారిలా రెడీ అవుతారు. సో అమ్మవారిలా రెడీ అయ్యి ఊరంతా తిరగడానికి వెళ్తారనమాట. ఫస్ట్ చలాతమ్మవారని అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఊరంతా తిరిగి వస్తారు. ఇంకా మనం ఇచ్చిన చీరలు, అందరు ఇచ్చిన చీరలు కూడా ఆయన పైన అప్పుడు కప్పాలన్నమాట అమ్మవారి దగ్గర నుండి తీసి. ఇక్కడ మా మమ్మీ కూడా ఆయన పైన చీర కప్పారు. అయితే ఇక్కడ ఆయన రెడీ అయ్యేటప్పుడు నన్ను అలౌ చేశారు, కానీ ఆయన ఊరంతా తిరిగి వచ్చినప్పుడు మాత్రం ఉండకూడదని చెప్పారు. అమ్మవారు ఊరిని కాపాడుతుంది కాబట్టి కొన్ని గాలులు అనేవి వెనక్కి వస్తాయమ్మ, ప్రెగ్నెంట్ లేడీస్ ఉండకూడదని చెప్పారు. థర్డ్ డే అయితే ఇలా ముగిసింది. ప్రతి ఒక్క ఇంటి దగ్గరకు వచ్చి ఆయన ఆగుతారు. పసుపు నీళ్ళు అనేది ఆయన పైన వేయాల్సి ఉంటుంది. సో ఇది అనమాట ఇక్కడ జరిగే జాతర, ఈ ప్రాసెస్లో ఉంటుంది. మరి తమిళనాడులో మా ఇంటి ముందు జరిగిన అమ్మవారి జాతర ఇది. వీడియో నచ్చిందా? లైక్ చేయండి.